అందరికీ నమస్కారం. ఈరోజు మనం టాలీవుడ్లో జరిగే తాజా వార్తల గురించి మాట్లాడుకుందాం. టాలీవుడ్లో ఎప్పటికప్పుడు ఏదో కొత్త వార్త, గాసిప్స్, రిలీజ్ అప్డేట్స్ అంటూ హడావిడి జరుగుతూనే ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో టాలీవుడ్లో హాట్ టాపిక్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. Junior N T R Devara part one. ప్రస్తుతం టాలీవుడ్లో ఎక్కడ చూసినా జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా సినిమా గురించే చర్చలు జరుగుతున్నాయి. ఈ చిత్రము సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది. ఈ సినిమాకు సంబంధించిన కొత్త పోస్టర్స్ విడుదలయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ రెండు విభిన్న అవతారాల్లో కనిపిస్తున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఈ పోస్టర్స్ పెట్టిన తర్వాత అభిమానులు ఆనందంతో ఉత్సాహపడుతున్నారు. ఇంకా సైఫ్ అలీ ఖాన్ పాత్రకి సంబంధించిన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఈ వీడియోలో బైరా పాత్రలో సైఫ్ ఒక రెజ్లింగ్ పోటీలో అదరగొట్టారు. ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో రానున్నాయి. రెండు allu arjun రియల్ ఎస్టేట్ పెట్టుబడులు. మన స్టైలిష్ స్టార్ allu arjun గారు సినిమా మాత్రమే కాదు, రియల్ ఎస్టేట్లో కూడా చాలా బాగా పెట్టుబడులు పెట్టారు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఆయన రెండు కొత్త ప్రాపర్టీస్ కొనుగోలు చేశారు. ఒకటి ఆయన నివాసం కోసం, మరొకటి ఆఫీస్ కోసం నిర్మిస్తున్నారు. ఈ ప్రాపర్టీస్ పూర్తి అయితే ఇవి హైదరాబాద్లోని ప్రముఖ సెలబ్రిటీ హౌసెస్లో ఒకటిగా నిలుస్తాయి. ఇకపోతే allu arjun గారు పుష్ప టూతో మళ్ళీ తెరపైకి కనిపించనున్నారు. ఈ చిత్రం డిసెంబర్ ఏడున విడుదల కానుంది. మూడు S S రాజమౌళి Mahesh Babu movie. S S రాజమౌళి గారు మరియు మహేష్ బాబు కలిసి చేస్తున్న కొత్త సినిమా S S M B twenty nine ప్రస్తుతం టాలీవుడ్లో బాగానే చర్చలు జరుగుతున్నాయి. ఈ సినిమా టైటిల్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ సోషల్ మీడియాలో గరుడ అనే టైటిల్ చర్చలలో ఉంది. ఇది రాజమౌళి గారి ఓ భారీ ప్రాజెక్టుగా ఉండనుంది. అభిమానులు ఈ సినిమా గురించి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నాలుగు arshad warsi ప్రభాస్ వ్యాఖ్యలు. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ఇటీవల కల్కి two eight nine eight A D సినిమాలో ప్రభాస్ గురించి చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదం సృష్టించాయి. ఆయన ప్రభాస్ని జోకర్ అని సంబోధించడం వల్ల టాలీవుడ్ అభిమానులు అతనిపై మండిపడుతున్నారు. ఈ వ్యాఖ్యలపై టాలీవుడ్ నటుల నుండి కూడా విమర్శలు వచ్చాయి. ఐదు నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల వివాహం. ఇటీవలే ఎంగేజ్మెంట్ అయిన నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళ్ల గురించి కూడా చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ జంట రాజస్థాన్లోని ఒక డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేస్తున్నారట. ఇక తేదీలు అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఈ ఏడాది చివరిలో లేదా వచ్చే ఏడాది మార్చిలో వివాహం జరగనుందని సమాచారం. మరి ఇదివరకు టాలీవుడ్లో జరుగుతున్న కొన్ని ప్రధాన వార్తలు. టాలీవుడ్లో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం, కొత్త గాసిప్స్ చర్చలో ఉంటాయి. మీరు ఏదైనా ముఖ్యమైన వార్త మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి త్వరలోనే మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో కలుద్దాం.